Ration బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి perni nani సతీమణి జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్పై ఉత్కంఠ నెలకొంది. ఇవాళ 9వ అదనపు జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్పై విచారణ జరగనుంది. సివిల్ సప్లైస్కు అద్దెకు ఇచ్చిన గోడౌన్స్లో 240 టన్నుల పీడీఎస్ బియ్యాన్ని పక్కదారి పట్టించారని జయసుధపై క్రిమినల్ కేసు నమోదైంది. ఈ నెల 13న జిల్లా కోర్టులో జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటి వరకు రెండుసార్లు వాయిదా పడిన బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్.
ఏదైతే మాజీ మంత్రి perni nani సతీమణి జయసుధ బెయిల్ పిటిషన్ పై ఉత్కంఠ కొనసాగుతుందని తెలుస్తోంది. ఇప్పటికే ఏదైతే గోడౌన్కి సంబంధించినటువంటి ఈ రేషన్ పక్కదారి పట్టడం పట్ల అయితే కనుక ఇప్పటికే అధికారులు ఒక నివేదిక అనేది కూడా అందించడం జరుగుతూ ఉంది ప్రభుత్వానికి. దీనికి సంబంధించి యుద్ధ ప్రాతిపదికన అయితే కనుక కేసు నమోదు చేయడంతో పాటు దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఎన్ని టన్నులు ఇటు పక్కదారి పట్టించింది, ఎందుకంటే ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం కూడా ఏదైతే కాకినాడ పోర్టులో పర్యటించిన అనంతరం కూడా ఒక షిప్ ని సీజ్ చేయడం, అదేవిధంగా ఏదైతే దీని వెనక రేషన్ మాఫియా ఉండడం, ఈ నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో అయితే కనుక ఒక్కొక్క గోడౌన్లో అయితే తనిఖీలు చేపట్టడం జరిగింది. అయితే తనిఖీల్లో భాగంగా ఈ యొక్క గోడౌన్ లో ఏదైతే బియ్యం అనేది పీడిఎఫ్ బియ్యం అనేది పక్కదారి పట్టడంతో ఇక పూర్తి స్థాయిలో అధికారులు నిఘా ఉంచడం జరిగింది. ఇక దీనిపై కేసు నమోదైనటువంటి విషయంలో సతీమణి ఈ యొక్క గోడౌన్ ని సతీమణి పేరుతోటి మాజీ మంత్రి perni nani సతీమణి జయసుధ పేరు ఉండటంతో ఈ యొక్క పేరు అనేది కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క బెయిల్ పిటిషన్ అనేది కూడా ఈ రోజు బెయిల్ పిటిషన్ పై ఈ రోజు వాదనలు కొనసాగనున్నట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ప్రాసిక్యూషన్ కే ఆదేశాలు జారీ చేయడంతో ఈ రోజు కౌంటర్ దాఖలు చేయడం జరిగిన అనంతరం కూడా ఏదైతే దీనికి సంబంధించినటువంటి వాదనలు అనేది కూడా కొనసాగే అవకాశాలు కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదైతే ఇటు బియ్యాన్ని ఇప్పటికే ప్రజలకి అందించాల్సినటువంటి బియ్యాన్ని పక్కదారి పట్టడంపై అయితే కనుక పూర్తి స్థాయిలో అయితే కనుక ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలోనే ఈ కేసు ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా బెయిల్ మంజూరు అవుతుందా లేదా అన్న దానిపై కనుక ఉత్కంఠ కొనసాగుతూ ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇటు 9వ అదనపు జిల్లా కోర్టులో అయితే కనుక ఈ యొక్క బెయిల్ పిటిషన్ కి సంబంధించినటువంటి వాదోపవాదనలు అనేది ఈ రోజు భారీ వేడిక అయితే కనుక జరగనున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Right Santosh, thank you.